హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే సూపర్ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ అయ్యే ఆయిల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ ఏంటంటే మన జుట్టు చాలా ఒత్తుగా పొడవుగా అయ్యేలా చేస్తుంది. అలాగే మనకు హెయిర్లో ఉన్న డాండ్రఫ్ కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ హెయిర్ ఆయిల్ను మనము చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ఈ హెయిర్ ఆయిల్ని అయితే యూస్ చేసేసుకోవచ్చండి. అలాగే ఏంటంటే ఈ ఆయిల్ను మనం హెయిర్కి మాత్రమే కాకుండా మనం స్కిన్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకు స్కిన్ అనేది డ్రైగా కాకుండా షైనీగా స్మూతీగా ఉంటుందండి. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈ ఆయిల్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. అలాగే మనకు మంచి వాసన కూడా వస్తుందండి. ఈ సూపర్ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ ఆయిల్ను ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. ముందుగా ఇలా అలోవెరాని తీసేసుకోవాలి. మనము అలోవెరా చెట్టు నుండి ఇలా అలోవెరాని కట్ చేసిన తర్వాత ఏంటంటే మనకు ఇలా పసుపు పచ్చగా లిక్విడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది కదండి. ఇలా ఎల్లో కలర్ను మనం అస్సలు స్కిన్కి కానీ అలాగే మన హెయిర్కి కానీ అస్సలు యూజ్ చేయకూడదు. అలాంటప్పుడు ఈ ఎల్లో లిక్విడ్ పోవాలంటే ముందుగా మనము అలోవెరాని వాటర్తో చక్కగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ని తీసేసుకొని మనం కట్ చేసుకున్న కలబందాను ఉంచి కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచితే కనుక మనకు అలోవెరా అంటే కలబందాలో ఉన్న ఎల్లో లిక్విడ్ అనేది పూర్తిగా వాటర్లోకి వచ్చేస్తుందండి. చూసారు కదండి, మన కలర్ అనేది కూడా ఇక్కడ వాటర్ కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఈ అలోవెరాని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సైడ్కి ఇలా మనకు ముళ్ళుల్లా ఉంటాయి కదండి, వాటిని సైడ్కి కట్ చేసేసుకోవాలి. తర్వాత మధ్యలో మనం ఇలా కట్ చేస్తే కనుక మనకు అలోవెరా జెల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. అలోవెరాలో ఏంటంటే విటమిన్ ఏ, సి, ఈ అలాగే విటమిన్ B12 అలాగే ఫోలిక్ యాసిడ్, కొలైన్ ఉండటం వల్ల మన హెయిర్ అనేది గ్రోత్గా అవ్వటానికి అలోవెరా చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం నైఫ్ సహాయంతో మనం కొంచెం ఇలా స్క్రబ్ చేస్తే కనుక మనకు జెల్ అనేది వచ్చేస్తుంది. లేకపోతే మనం స్పూన్తో అయినా ఈ జెల్ని తీసేసుకోవచ్చు. ఈ జెల్ని తీసేటప్పుడు మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ మన హెయిర్ అనేది స్మూత్గా అలాగే మనకు సూపర్ ఫాస్ట్గా రీగ్రోత్ అనేది అవుతుందండి. నేను ఇక్కడ సగం బౌల్ వరకు అలోవెరా జెల్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ అలోవెరా జెల్ను మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అలోవెరాని యూస్ చేయటం వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది నల్లగా అవుతుంది. అలాగే మనకు హెయిర్లో డాండ్రఫ్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. అలాగే ముఖ్యంగా మనకు హెయిర్ కొనల్లో చిట్లిపోవడం ఉంటుంది కదండి, అంటే ఒక హెయిర్లో రెండు హెయిర్లుగా విడిపోతూ ఉంటాయి. ఇలా మనము అలోవెరాను యూస్ చేయటం వల్ల మన హెయిర్ అనేది అస్సలు చిట్లిపోకుండా మనకు సిల్కీగా స్మూతీగా అవుతుందండి. ఇలా మిక్సీ పట్టిన అలోవెరా జెల్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇక్కడ మనము హాఫ్ కప్పు జెల్కి మనం ఇక్కడ ఒక కప్పు వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకోవాలండి. ఒకవేళ మీరు ఒక కప్పు వరకు అలోవెరా జెల్ని తీసుకుంటే 1.5 కప్పు వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు అలోవెరా జెల్ని తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. కోకోనట్ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది సిల్కీగా స్మూతీగా ఉంటుందండి.
తర్వాత ఇందులోన మనము ఒక 10 నుండి 15 లవంగాల్ని వేసేసుకోవాలి. లవంగాల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉండటం వలన మనకు హెయిర్లో ఉన్న చుండ్రుని అంటే డాండ్రఫ్ని కాకుండా చేస్తుందండి. అలాగే హెయిర్ లాస్ అయ్యే వారికి హెయిర్ అనేది ఊడిపోకుండా చక్కగా రీగ్రోత్గా అవుతుందండి. లవంగాల్లో బీటా కెరోటిన్ అలాగే విటమిన్ కే ఉంటుంది కాబట్టి హెయిర్ గ్రోత్ అవ్వటానికి చాలా చక్కగా లవంగాలు పనిచేస్తుందండి. మనం ముందుగానే ఇక్కడ గ్యాస్ ఆన్ చేయకూడదు. ఇలా ముందుగా ఒక బౌల్లో అలోవెరా జెల్ అలాగే కోకోనట్ ఆయిల్ అలాగే లవంగాలు వేసిన తర్వాత కలిపిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకొని మనం కలుపుతూ లో ఫ్లేమ్లో అంటే చిన్న మంట పైన వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేయటం వలన ఏంటంటే అలోవెరాలో ఉండే ప్రాపర్టీస్ బెనిఫిట్స్ అన్నీ కూడాను మనకు కోకోనట్ ఆయిల్లో దిగుతాయండి. ఇలా ఆయిల్లో బుడగలు వస్తున్నాయి అన్నప్పుడు మనకు ఆయిల్ అయితే రెడీ అవుతుందండి. ఇలా బుడగలు తగ్గిన తర్వాత మనకు ఆయిల్ అనేది రెడీ అవుతుంది. అంటే నాకు ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఒక 20 మినిట్స్ పట్టిందండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ ప్రిపేర్ చేస్తే ఇంకా ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇలా మనకు కొంచెం కలర్ చేంజ్ కాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసిన తర్వాత ఇక్కడ మనము విటమిన్ ఈ క్యాప్సల్ని తీసేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సల్ వాడటం వలన హెయిర్ గ్రోత్గా అవుతుంది. అలాగే మన బాడీలో విటమిన్ ఈ తక్కువ ఉంటే కనుక మనకు హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనం డైలీ తినే ఆహారంలో విటమిన్ ఈ అయితే ఉండాలి. కానీ మనం డైలీ విటమిన్ ఈ ఆహారం తింటామో లేదో కానీ మనం ఈ ఆయిల్లో వేయటం వలన మనం ఆహారంలో తీసుకున్నప్పటికీ మనకు హెయిర్కి మాత్రం అప్లై చేస్తే మనకు జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ ఆయిల్ను తలకి పట్టించడం వలన మన హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది, హెయిర్ ఒత్తుగా దృఢంగా అవుతుంది. అలాగే మనకు హెయిర్ అనేది షైనీగా స్మూతీగా అవుతుందండి. ఈ ఆయిల్ని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనం రూపాయి ఖర్చు లేకుండా అలోవెరా ఆయిల్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ ఆయిల్ని మనము వారానికి 3 సార్లు అప్లై చేస్తే కనుక మనకు హెయిర్ అనేది రీగ్రోత్ అయ్యి మన హెయిర్లో అనేది ఉన్న డాండ్రఫ్ పూర్తిగా తొలగిపోయి మన హెయిర్ ఒత్తుగా దృఢంగా అవుతుందండి. చాలామంది ఏంటంటే ఆయిల్ను రాసేటప్పుడు చేసే పొరపాటు ఏంటంటే ఆయిల్ని కుదుళ్లకు అంటే జుట్టు మొదళ్ళలో రాయరు, కేవలం జుట్టుకు మాత్రమే రాస్తారు. కానీ మనం ముఖ్యంగా జుట్టుకి రాసినా రాయకపోయినా ఖచ్చితంగా మనము హెయిర్ రూట్లలో కుదుళ్ళలో ఆయిల్ని చక్కగా రాయాలండి. అప్పుడే మనకు జుట్టు కుదుళ్ళు అంటే మూలలు బలంగా పెరుగుతాయి. హెయిర్ రూట్లలో ఆయిల్ని అప్లై చేయడం వలన తలకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి జుట్టు పెరుగుదల అనేది స్టార్ట్ అవుతుందండి. ఇలా చక్కగా పాయ పాయగా విడదీసుకుంటూ జుట్టు మొదళ్లలో రూట్లలో అప్లై చేసేసుకోవాలి. ఈ ఆయిల్ను మనము వారానికి 3 సార్లు అప్లై చేస్తే గనక మనకు సూపర్ ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అవుతుందండి. అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ అనేది పూర్తిగా తగ్గిపోయి మనకు జుట్టు అనేది ఊడటం తగ్గిపోతుంది. అలాగే మనకు ముఖ్యంగా ఏంటంటే జుట్టు అనేది నల్లగా అలాగే షైనీగా స్మూతీగా అవుతుంది. నేను చెప్పడం కాదండి, ఒక్కసారి మీరు ఈ హోమ్ రెమెడీ అలోవెరా ఆయిల్ని యూజ్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుందండి. 100% కాదండి, 200% వర్క్ అవుతుందండి. మనకు జుట్టు అనేది నల్లగా దృఢంగా అవుతుందండి. ఎంత పిలకగా ఉన్న జుట్టు అయినా సరే ఫస్ట్ టైంలోనే మనకు రిజల్ట్ 100% వస్తుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. మనకు జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనకు హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుందండి. అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా అవుతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే హోమ్ రెమెడీ టిప్స్ కానివ్వండి, అలాగే బ్యూటీ టిప్స్, అలాగే hair care tips, kitchen tips మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. మళ్ళీ ఇటువంటి హెయిర్ కేర్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.